దినోత్సవం. ఈరోజు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ, మా కళాశాలలో వర్క్ చేసే వాళ్ళందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. టీచర్స్ డే గురించి మీకు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలుసు, ఎందుకంటే స్కూల్లో చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఇప్పుడు అంతకంటే ముందు సెల్ ఫోన్స్ బాగా వచ్చినాయి, అందులో కూడా చెప్తూ ఉంటారు. ఇందులో శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజును మనము ఉపాధ్యాయుల
అరేంజ్ చేసినందుకు both general and nursing MLT students అందరికీ. మేము అనుకోలేదు ఇంత గ్రాండ్గా అరేంజ్ చేస్తారు. ఫస్ట్ టైం అంట అనుకుంటా సార్ చెప్పింది, కరస్పాండెంట్ సార్, ప్రిన్సిపల్ సార్. ఇంతకుముందు ఎప్పుడు క్లాసెస్ చేసేవాళ్ళంట. సో ఇది చాలా హ్యాపీగా ఉంది. మేము అందరికీ చెప్పేది ఒకటే విషయం చిన్న, ఇక్కడ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ గర్ల్స్, అమ్మాయిల్ని ముందుకు నడిపించేది మీకు చదువు ఒకటే. చదువు తప్ప వేరే ఏది నడిపించదు. మీరు ఎప్పుడైతే ఈ స్టేజ్లో మీ జీవితాన్ని నాశనం చేసుకున్నారనుకో, తర్వాత ఫ్యూచర్ మొత్తం బాధపడతారు. ఎవరైతే చదువుతారో ఫ్యూచర్ ఇక్కడే ఈ స్టేజ్లోనే వాళ్ళు ఈక్వల్గా మా దగ్గర కూర్చుంటారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పా, స్వర్ణ మేడం, రాశి మేడం మీలాగా కూర్చున్న అమ్మాయిలే వాళ్ళు. సో వాళ్ళు మేము చెప్పిన దాన్ని గమనించుకొని వాళ్ళు.
సో అందరికీ నమస్కారం. సభను అలంకరించిన గౌరవనీయులు, సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఫస్ట్ గౌరవనీయులైన ప్రిన్సిపల్ సార్ గారికి, అదేవిధంగా మా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సో ఉపాధ్యాయ వృత్తి అనేది సమాజంలో చాలా గౌరవమైనదని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు స్కూల్లో కానీ కాలేజీలో కానీ టీచర్స్, సార్ వాళ్ళు, మేడమ్స్ చాలా సపోర్ట్ చేసినారు. సో వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఎంఏ బీఈడి వరకు చదవగలిగాను. అంటే ఫస్ట్ పేరెంట్స్ సపోర్ట్ ఉన్నారు, తర్వాత టీచర్స్ కూడా. మీరు కూడా మంచి స్థానంలో మాకన్నా గొప్ప వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, సో ఆయన రాష్ట్రపతిగా కూడా ఉన్నాడు, తర్వాత ఉపరాష్ట్రపతిగా కూడా పనిచేసినారు. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో సో మాకన్నా గొప్ప స్థానాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో బాగా చదువుకొని సో మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా మనం ఒక చిన్న కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. సైలెంట్ ఉండాలి మా అందరూ, సైలెంట్ బాయ్స్. అల్లరి చేసేటప్పుడు అల్లరి చేయాలి, చెప్పేటప్పుడు వినాలి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఒక్క విషయం అర్థం చేసుకోండి ఫస్ట్. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక సామాన్య ఉపాధ్యాయ పాత్ర నుండి ఒక రాష్ట్రపతి స్థాయికి ఎదిగారు. అది ఆయనలో ఉన్న క్రమశిక్షణ, నిరంతర సాధన, కష్టపడే తత్వము, తాత్వికవేత్త. ఆయన చదువుకున్న బహుభాషా కోవిదుడు, ప్రతిభాశాలి అన్నమాట. ఆయన చాలా అంటే చాలా ఎక్కువగా చదువుకొని అపర మేధావి. అన్నీ చదువుకొని ఆయన ఒక ఉపాధ్యాయ స్థాయి నుంచి, మనకు చదువుకోవడానికి ఎక్కడా కూడా మనకు వయసుతో సంబంధం లేదు. ఆయన ఏ స్థాయిలో ఉపాధ్యాయ నుంచి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి ఆ స్థాయి వరకు ఎదిగారు. కాబట్టి ఆయన ఎంతగా ఏ విధంగా కష్టపడితే ఆ స్థాయికి వచ్చారో ఒక్కసారి ఆలోచించుకోండి. కాబట్టి క్రమశిక్షణ అనేది మనకు చాలా అవసరం అన్నమాట. ఆయన్ని చూసి ఒక మార్గదర్శకంగా తీసుకొని ఆయన ఉపాధ్యాయ వృత్తికే తలమానికంగా నిలబడ్డారు. కాబట్టి ఆయన జీవిత చరిత్రను ఒకసారి చదవండి. ఆయన ఎలా కష్టపడ్డాడో అది అలవర్చుకోండి. ఆయన మార్గదర్శకంగా తీసుకోండి. అందరూ ఆ స్థాయిని ఎక్కడ మధ్యలో ఆపకుండా, చదువును మధ్యలో ఆపకుండా, వాటి వేరే ఇతర వాటి మీద ధ్యాస పెట్టకుండా, మీరు కూడా అలాగే ఎక్కడ ఆటంకం కలగకుండా మంచిగా కృషి చేసి కష్టపడి మంచి పై స్థాయికి ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఆయన ప్రభుత్వం చేత భారతరత్న బిరుదు కూడా అందుకున్నారనమాట. కాబట్టి ఆయన ఆ స్థాయికి ఎదగడానికి మనం కూడా సామాన్యులం, సామాన్యులే అన్ని సాధిస్తారు. ఎవరు కూడా మనం పెద్ద పుట్టుక నుంచే మనకి ఏవి రావు, కానీ పుట్టుకతో అందరూ సమానమే. కాబట్టి ఆయన ఆ స్థాయికి ఎదిగాడు. అలాంటి వాళ్ళని మనం మార్గదర్శకంగా తీసుకొని మీరు కూడా భారతరత్న బిరుదును అందుకునే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక చిన్న విషయం ఏమంటే, ఈ మధ్య కాలంలో ఎప్పుడు నవ్వలేదు, ఈ రోజు నవ్వినంతగా. చాలా అందరికీ, టీచర్స్కు, స్టూడెంట్స్కి, అందరికీ కూడా చాలా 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 thanks అనమాట. అంటే నిజంగా పని ఒత్తిడి ప్లస్ సమయపాలన, అవి రెండు మనకు ఈక్వల్గా ఉంటాయి. కాబట్టి ఏ రోజు నవ్వుకోవడానికి టైం దొరకలేదు, నిజంగా చెప్తున్నాను. ఈరోజు మంచిగా పిల్లలు చాలా కష్టపడి నిన్నటి నుంచి మమ్మల్ని నవ్వించడానికి, మమ్మల్ని ఆడించడానికి, మమ్మల్ని ఈ విధంగా ఈ రోజు ఇక్కడ అరేంజ్ చేసి అన్నీ కూడా ప్రతి ఒక్కటి చూసుకుంటారు. నాకు ఎలా అనిపిస్తుంది అంటే మేమే పిల్లలు అయిపోయాం, వాళ్ళే అమ్మ నాన్న అయిపోయారు ఈరోజు మాకు. అంటే ఇంకో మళ్ళీ ఒకసారి అలా వెళ్ళాలనిపించింది. అమ్మా నాన్న లేరు, కానీ అమ్మా నాన్న లేమో అన్నట్టు మేమే చిన్న పిల్లలు అయిపోయి ఈరోజు నవ్వుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. నిజంగా నాకైతే చాలా చాలా ఆనందంగా, ఎప్పుడు ఈ రోజు నవ్వినంతగా ఎప్పుడు నవ్వలేదు. కాబట్టి పిల్లలకు మరీ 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 thanks చెప్తున్నాను. ఇలా నవ్వుల లాఫింగ్ క్లబ్ అని ఒక క్లబ్ ఉంటుంది. నవ్వు అంటే మంచిగా నవ్వడం అనేది ఆరోగ్యకరం. కాబట్టి ఎప్పుడైనా అలాంటి ఒక కార్యక్రమం నిర్వహించుకోవాలని నేను వీరేష్ని వాళ్ళ టీంని కోరుతున్నాను. కాబట్టి వాళ్ళకి ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. ఆ పిల్లలు మాకు చాలా ఈరోజు హ్యాపీగా ఉంది. ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Listen. Good afternoon, boys and girls. గట్టిగా గౌరవనీయులైన ప్రిన్సిపల్ సార్ గారికి, తెలుగు మేడంకి హ్యాపీ టీచర్స్ డే. తర్వాత నా తోటి అధ్యాపకులు ఇంగ్లీష్ మేడం అయితేనేమి, జువాలజీ మేడం అయితేనేమి, ప్లస్ స్వర్ణ మేడం గారు, నాగరాజ్ సార్ అయితేనేమి, అందరికీ హ్యాపీ టీచర్స్ డే. నాన్న లిసన్, నేను ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా బాయ్స్ అండ్ గర్ల్స్, నేను ఆల్రెడీ 7 ఇయర్స్ నేను నారాయణ కాలేజీలో చేశాను. 7 సంవత్సరాలు వర్క్ చేశాను అక్కడ, సేమ్ టీచర్గానే చేశాను. అక్కడ పిల్లలు ఎలా ఉన్నారంటే చెప్పేది వినండి, లిజన్ రషీద్. అక్కడ బాయ్స్ ఎలా ఉన్నారంటే సార్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చేవారు కాదు. ఏదైనా ఒక చిన్న తప్పు చేసినా బాబు ఏంట్రా అంటే, ఏం సార్ మా ఇష్టం సార్, మేము ఇష్టం వచ్చినట్లు పోతాము, ఇష్టం వచ్చినట్లు తిరుగుతాము, మీరు ఎవరు అడిగేది అంటారు పిల్లలు. కానీ ఇక్కడ అట్లా లేరు, ఇక్కడ అట్లా లేరు పిల్లలు. కొట్టినా తిట్టినా ఊరికే ఇట్లా ఉంటారు తప్ప ఏం సార్ మమ్మల్ని కొడుతున్నారని ఒక్కరు అనరు. నేను గుండె చేసుకొని చెప్తున్నాను, ఏ సార్ కానీ మేడం కానీ రెస్పెక్ట్ ఇస్తారే తప్ప. నేను చూశాను 7 ఇయర్స్ 8 ఇయర్స్ అవేజ్ ఉన్నాడు, అవేజ్కి అర్థమవుతుంది. సీనియర్ సిఈసిలో అవేజ్ ఉన్నాడు, వాడికి తెలుసు నేను ఎట్లున్నానో. 7 ఇయర్స్ బాగా ఎవరిని don't care, కొట్టేదే నేను ఫస్ట్. తప్పు చేసింటాడు వాడు, తప్పు చేసి ఒక్కొక్క దెబ్బ కొడితే వాడికి ఏం కాదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక మంచి దారిలో నడిపించడానికి కోసమే వాడికి చేసింటాను తప్ప అంతకు మించి ఏమి లేదు. ఓకే, ఇప్పుడు రేపు పొద్దున వాడు ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, టీచర్ కావచ్చు, ప్రైవేట్ టీచర్ కావచ్చు, వాడిని మందలించకపోతే పోతే వాడు ఏమైపోతాడు? మూర్ఖుడుగానే తయారవుతాడు.
ఇప్పుడు వాడు మేము 10thలో చూసింటామా? మేము మిమ్మల్ని చూసింటామా? మేము మిమ్మల్ని చూసినామా? చూడలేదు. కాబట్టి మీ మీద కోపం లేదు, పాపం లేదు, ఏది లేదు. కాబట్టి మేము ఒక దెబ్బ వేసినా వేయకపోయినా మీ మంచి కోసమే. ఈ పిల్లలు రే ఇక్కడ రారా అంటే కంపల్సరీ ఎవరైనా ఇందులో ఒక పిల్లోడైనా ఇక్కడ రారా నా పని చేయండి అంటే వచ్చి ధైర్యంగా చేస్తారు పిల్లలు. ఎవరెవరంటే సీనియర్ ఎంపీసీ కావచ్చు, అభిషేక్ కావచ్చు, తర్వాత రాజేష్ కావచ్చు, సీనియర్ సిఈసిలో అశోక్ కావచ్చు, తర్వాత వచ్చేసి జూనియర్ సిఈసిలో శివ కావచ్చు, తర్వాత జిషన్ కావచ్చు, ఎంపీసీలో చంద్ర కావచ్చు, తర్వాత పవన్ కావచ్చు. ఇలా పిల్లలు ఉన్నారు. ఏం సార్ మాకెందుకులే అని అనరు. అందరూ హెల్ప్ఫుల్గానే సార్లు సపోర్ట్ చేస్తారు. తర్వాత వొకేషనల్లో గోవిందరాజులు కావచ్చు, తర్వాత వచ్చేసి తిరుమలేష్ రాలేదు. పిల్లల్ని ఏ గోవిందరాజులు ఇక్కడ రా, పని చేయంటే కంపల్సరీ చేస్తారు. నీళ్లు పట్టుకుపోతారు. మీరు ఆ పిల్లలు వేస్తే నీళ్ళు తాగుతారా మీరు? గర్ల్స్ తాగరు. కాబట్టి అన్న వాళ్ళు హెల్ప్ చేస్తారు. వాళ్ళు చిన్న పని అనుకోరు, పెద్ద పని అనుకోరు. సార్లు చెప్పిన మాట కంపల్సరీ వింటారు. నిజం రా నాన్న, మీలాంటి బాయ్స్ నేను ఎక్కడ చూడలేదు, వేరే కాలేజీలో కూడా చూడలేదు. ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా చేశారు. బైపీసీ పిల్లలు అయితేనేమి, ఎంపీసీ వాళ్ళు అయితేనేమి, ఎంఎల్టీ వాళ్ళు అయితేనేమి, అందరూ బాగా సపోర్ట్ చేశారు. Thank you, thank you అన్న.